ఉత్తరాంధ్రలో భూ వివాదాలు కొత్త మలుపు తిరిగాయి. ఇప్పటిదాకా రాజకీయ పార్టీలు పరస్పర ఆరోపణలు చేసుకుంటే ఇప్పుడు సాక్షాత్తు సీఎస్ మెడకు చుట్టుకుంది భూ వివాదం. పాలనా యంత్రాంగాన్ని నడిపించాల్సిన jawahar reddy పక్షపాతంతో వ్యవహరించడం వల్లే ప్రతిపక్షాలు ఆయన్ని టార్గెట్ చేశాయంటున్నారు. సీఎస్ నిజంగానే భూదందాలు తలదూర్చారా? మాజీ మంత్రులు, టీడీపీ ఎమ్మెల్యేలు, జనసేన నాయకుల ఆరోపణల్లో నిజమెంత?
ఉత్తరాంధ్రలో టీడీపీ జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిని ఎందుకు టార్గెట్ చేసినట్లు అధికార యంత్రాంగంలో ఇప్పుడు ఇదే చర్చ. కానీ ప్రతిపక్షాలు మాత్రం ఎన్నికల సమయంలో jawahar reddy వైసీపీకి అనుకూలంగా వ్యవహరించినందువల్లే ఆయనపై దృష్టి పెట్టాల్సి వచ్చిందంటున్నాయి. ఉత్తరాంధ్రలో jawahar reddy, ఆయన కుమారుడు, కుటుంబ సభ్యులు భూ వివాదాల్లో ఎందుకు చిక్కుకున్నారన్నది ఎవరికీ అంతుపట్టడం లేదు. jawahar reddy, ఆయన కుమారుడు, ఆయన మిత్రులు కొంతమంది ఉత్తరాంధ్రలో డీఫామ్ భూములను అక్రమంగా కొనుగోలు చేసుకుని కొన్ని జీవోల్ని అడ్డుపెట్టుకుని వాటిని సక్రమం చేసుకుంటున్నారన్నది ప్రధానమైన ఆరోపణ. సీఎస్ కుమారుడు పేదల అసైన్డ్ డీఫామ్ భూముల అగ్రిమెంట్లు చేసుకున్నారని, జీవో వచ్చిన తర్వాత ఆగమేఘాలపై రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. తొలుత ఈ వ్యవహారాన్ని జనసేన నాయకుడు కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ తెరపైకి తేవడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఆరోపణలు రావడంతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి jawahar reddy స్పందించారు. తాను గాని తన కుమారుడు గాని ఎలాంటి అసైన్డ్ భూములు కొనుగోలు చేయలేదని, ఆరోపణలు చేసిన వారు నిరూపిస్తే ఎలాంటి చర్యలకైనా సిద్ధమన్నారు. లేని పక్షంలో ఆరోపణ చేసిన జనసేన నాయకుడు బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేదంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా jawahar reddy హెచ్చరించారు. అయితే మూర్తి యాదవ్ మాత్రం ఆరోపణలకి కట్టుబడి ఉన్నానని, jawahar reddy ఆయన కుమారుడు డీఫారం భూములను అక్రమంగా కొనుగోలు చేసి దాన్ని చట్టబద్ధం చేసుకుంటున్నట్టు నిరూపిస్తానని ప్రతి సవాల్ చేశారు. jawahar reddy తీసుకునే చర్యలకు తాను సిద్ధమేనని ప్రకటించారు. ఆరోపణల పర్వం మూర్తి యాదవ్తోనే ఆగలేదు. ఎంతో కాలంగా jawahar reddy వైఖరిపై గుర్రుగా ఉన్న టీడీపీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి సీఎస్పై భూ వ్యవహారంపై తీవ్ర ఆరోపణలు చేయడంతో ఈ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. తనకెలాంటి సంబంధం లేదని చెబుతున్న jawahar reddy రహస్యంగా విశాఖ వచ్చి ఎన్నికల తర్వాత భూ వ్యవహారాలను చక్కబెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. ఈ నెల తొమ్మిదిన jawahar reddy విశాఖకి అంత రహస్యంగా ఎందుకు వచ్చారని నిలదీస్తున్నారు విపక్ష నేతలు. అప్పన్న దర్శనం తర్వాత చీఫ్ సెక్రటరీ ఎక్కడికి వెళ్లారు, ఆయన వెంట ఎవరెవరు అధికారులున్నారు అంటూ మూర్తి యాదవ్తో పాటు పలువురు టీడీపీ నాయకులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు.
గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒక సీఎస్ స్థాయి ఉన్నతాధికారిపై రాజకీయ పార్టీలు ఎందుకు బురద జల్లుతున్నాయని ప్రజల్లో కూడా చర్చ మొదలైంది. టీడీపీ నాయకులు బోండా ఉమా, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ముప్పాళ్ల సుబ్బారావు, యూపీఎస్సీ మాజీ చైర్మన్ ఆచార్య కెఎస్ చలం చాలా మంది jawahar reddy వ్యవహారంపై స్పందిస్తుండటంతో వ్యవహారం ముదిరి పాకాన పడుతోంది. ఆరోపణలు మొదలుపెట్టిన మూర్తి యాదవ్ ఆధారాలతో నిరూపిస్తానంటున్నారు. సీఎస్ సవాల్ని స్వీకరిస్తున్నానని చెబుతున్నారు మూర్తి యాదవ్. విశాఖపట్నంలో స్నేహితుడి ఇంటికి వెళ్లానని cs jawahar reddy చెబుతున్నా విపక్ష నేతలు నమ్మడం లేదు. భోగాపురం ఎయిర్పోర్టు పనుల సమీక్ష తర్వాత ఎక్కడికెళ్లారని ప్రశ్నిస్తున్నారు. రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ జరుగుతున్న సమయంలో భోగాపురం రావాల్సిన అవసరం ఏంటన్నది విపక్ష నేతల ప్రశ్న. విశాఖకు రహస్యంగా మూడు సార్లు ఎందుకొచ్చారంటూ సీఎస్పై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఆనందపురం, భోగాపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో అసైన్డ్ భూముల అగ్రిమెంట్లు కుదుర్చుకుని రైతులకు ప్రీ హోల్డ్ సర్టిఫికెట్లు ఇచ్చారా లేదా అంటూ సీఎస్ను టార్గెట్ చేస్తూ ప్రశ్నిస్తున్నారు మూర్తి యాదవ్. సీఎస్ జవహర్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే సీబీఐతో కానీ సిట్టింగ్ జడ్జితో కానీ విచారణ జరిపించాలన్న డిమాండ్తో విషయాన్ని ఇంకాస్త వేడెక్కిస్తున్నారు. పూర్తి ఆధారాలతో విచారణ కమిటీకి ఇవ్వడానికి తాను సిద్ధమంటున్నారు మూర్తి యాదవ్. మూర్తి యాదవ్ ప్రశ్నలతో సీఎస్ ఆత్మరక్షణలో పడ్డట్టు కనిపిస్తోంది. మొదట మూర్తి యాదవ్ ఆరోపణలపై స్పందించిన సీఎస్ తర్వాత మూర్తి యాదవ్ లేవనెత్తిన ప్రశ్నలపై నోరు మెదపలేదు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒకవైపు టీడీపీ, మరోవైపు జనసేన నాయకులు సీఎస్పై ఆరోపణలు ముమ్మరం చేశారు. ఇప్పటిదాకా కేవలం వైసీపీ పెద్దలు మాత్రమే ఉత్తరాంధ్రలో భూ ఆక్రమణలకు పాల్పడ్డారని, గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక సీఎస్ స్థాయి ఉన్నతాధికారికి భూ ఆక్రమణ వివాదం చుట్టుకోవడం ఇదే మొదటిసారి అంటున్నారు. పోలింగ్ పూర్తయి వారం రోజుల్లో ఓట్ల లెక్కింపు కూడా జరగబోతోంది. ఈ సమయంలో cs jawahar reddy వ్యవహారం ప్రజల్లో చర్చకు దారితీస్తోంది. సీఎస్ వైసీపీకి అనుకూలంగా వ్యవహరించారన్న ఆగ్రహంతోనే విపక్షాలు భూ ఆక్రమణ తేనెతుట్టను కదిపాయంటున్నారు. నోటిఫికేషన్ నుంచి పోలింగ్ వరకు ఎన్నికల కమిషన్ సక్రమంగానే వ్యవహరించినా jawahar reddy మాత్రం వైసీపీకి మేలు చేసేలా చాలా నిర్ణయాలు తీసుకున్నారని ఆరోపిస్తున్నారు విపక్ష నేతలు. ఉత్తరాంధ్రే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన వ్యవహార శైలి నచ్చని టీడీపీ నాయకులంతా సీఎస్పై తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ప్రతిపక్షాలే కాకుండా ప్రజా సంఘాలు కూడా సీఎస్ భూ ఆక్రమణ ఆరోపణలపై ధ్వజమెత్తాయి. మొత్తానికి గతంలో ఎన్నడూ లేని విధంగా సీఎస్ స్థాయి అధికారి భూ ఆక్రమణ వివాదాల్లో ఇరుక్కోవడంతో రాజకీయ పార్టీలు విస్తుపోతున్నాయి. ఏది వాస్తవం, ఏది అవాస్తవం అనేది పక్కన పెడితే చీఫ్ సెక్రటరీ స్థాయి ఉన్నతాధికారిపై ఇలాంటి తీవ్ర ఆరోపణలు రావడం మాత్రం ఇదే మొదటిసారని చెప్పొచ్చు.